నమస్తే, welcome to news AP. Rajahmundry rural Kadiyam కళ్యాణ మండపంలో జరిగిన వివాహ వేడుకల్లో వధువు అపహరణ యత్నం స్థానికంగా కలకలం రేపింది. మరికొద్ది క్షణాల్లో పెళ్లి కుమార్తె మెడలో తాళి పడవలసి ఉండగా పెళ్లి కుమార్తె బంధువులు మెరుపుదాడి చేసి పెళ్లి కుమారుని బంధువుల కళ్ళల్లో కారం చల్లి దాడులు చేసి నవవధువుని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నం చేయగా స్థానికులు ప్రతిఘటించడంతో వారు పరారయ్యారు. అనంతరం పెద్దల సమక్షంలో ఇరువురికి వివాహం జరిపించారు. దీనిపై పెళ్లి కుమార్తె స్నేహ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించిన వివరాలను కడియం సిఐ బి తులసీధర్ వెల్లడిస్తూ, నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం గొడిగనూరుకు చెందిన గంగవరం స్నేహ, కడియంకు చెందిన బత్తిన వెంకటనందు నర్సరావుపేటలోని కాలేజీలో వెటనరీ డిప్లొమా చదివారని, ఇరువురి మధ్య పరిచయం పెరిగి ప్రేమగా మారగా ఈ నెల 13న విజయవాడలోని కనకదుర్గ గుడిలో వివాహం చేసుకున్నారని, తర్వాత కడియం వచ్చి బత్తిన వెంకటనందు ఇంట్లో చెప్పగా పెద్దలు అంగీకరించారు. ఇరువురికి బంధువుల సమక్షంలో మరోసారి వివాహం చేసేందుకు ఈ నెల 21 ముహూర్తం నిర్ణయించారని, కడియంలోని ఒక కళ్యాణ మండపంలో ఆదివారం తెల్లవారుజామున వివాహ ప్రక్రియ జరుగుతుండగా వధువు తరపు వాళ్ళు పద్మావతి, చరణ్ కుమార్, నందు, నక్కా భరత్ ఒక్కసారిగా ప్రవేశించి అక్కడి వారి కళ్ళల్లో కారం చల్లి స్నేహను కిడ్నాప్ చేసేటందుకు ప్రయత్నించారని తెలిపారు. అప్రమత్తమైన వెంకటనందు వధువు తరపు బంధువులను అడ్డుకోగా వారిపై కూడా దాడి చేయడంతో ఈ దాడిలో బత్తిన వీరబాబుకు తీవ్ర గాయాలు కాగా చికిత్స నిమిత్తం రాజమహేంద్రవరం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. దాడి, అపహరణ, బంగారం చోరీ తదితర ఫిర్యాదులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని సిఐబి తులసీధర్ తెలిపారు.
రాత్రి 12:30 ఆ టైంలో కళ్యాణ మండపానికి వచ్చేసి అక్కడ మా పైన కారం చల్లి దాడి చేసి నన్ను అక్కడి నుంచి ఎస్కేప్ చేసి తీసుకెళ్లాలని మా అన్నయ్యలు చరణ్, చందు, భరత్ కుమారు, మా అమ్మ పద్మావతి దాడి చేసి అక్కడి నుంచి నన్ను తీసుకెళ్ళిపోవాలనేసి కిడ్నాప్ చేయాలని చాలా ట్రై చేసి అందరికీ చాలా రకాలుగా గాయాలు చేసి ఎస్కేప్ అయి వెళ్ళిపోయారు అక్కడి నుంచి.
నా పేరు వీరబాబు అండి. కడియంలో ఉంటాను నేను. మా తమ్ముడు మ్యారేజ్ అవుతుంటే ఇలా పెళ్లి కూతురు తరపు వాళ్ళు వచ్చి గొడవ కట్ట చేస్తారు. వాళ్ళని అడ్డుపడుతుంటే మా మీద అటాక్ చేశారు.